హలో అండి అందరికీ, welcome back to our channel Moonlight series. ఈరోజు ఈ వీడియోలో ఎంతో ఈజీగా అండ్ టేస్టీగా ప్రిపేర్ చేసుకునే విధంగా ఎగ్ అండ్ టొమాటో కాంబినేషన్తో కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి అని ఈ వీడియోలో క్లియర్గా మీతో షేర్ చేస్తాను. మీరు ఎప్పుడూ చేసేటటువంటి విధంగా కాకుండా ఒక్కసారి ఈ విధంగా ఈ ప్రొసీజర్ని ఫాలో అయ్యి కర్రీ అనేది చేసి చూడండి, డెఫినెట్గా నచ్చుతుందండి. అండ్ చాలా ఈజీగా కూడా తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలోనే మనం ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. అండ్ ఈ టొమాటో అండ్ ఎగ్ కర్రీ అయితే మనకి రైస్లోకే కాకుండా రోటీస్, చపాతీస్లోకి కూడా చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. సో మరి ఇంకెందుకు ఆలస్యమండి, ఎంతో ఈజీగా అండ్ టేస్టీగా ప్రిపేర్ చేసుకునేటటువంటి ఈ ఎగ్ టొమాటో కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. ముందుగా అయితే దీనికోసము మనకి కావాల్సినటువంటి ఎగ్స్ని తీసుకుని ఈ విధంగా బాయిల్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఫోర్ ఎగ్స్ అయితే తీసుకున్నానండి. సో ఇవి బాయిల్ అయిన తర్వాత వాటి యొక్క షెల్స్ అనేది తీసుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ కర్రీ కోసం అయితే స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా బాయిల్ చేసి షెల్స్ తీసి పెట్టుకున్నటువంటి ఈ ఎగ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి, అప్పుడే మనకి చక్కగా గోల్డెన్ కలర్లోకి ఎగ్స్ అనేవి ఫ్రై అవుతాయి. మనం కర్రీలో ఎగ్స్ని డైరెక్ట్గా వేసిన దానికంటే కూడా ఈ విధంగా ముందు ఆయిల్లో ఫ్రై చేసుకుని వేసుకున్నట్లయితే మనకి ఎగ్స్ పైన ఉన్నటువంటి లేయర్ అనేది క్రిస్పీగా చేంజ్ అయ్యి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. సో ఎగ్స్ అనేది మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఇక్కడ చూపిస్తున్నాను చూసారు కదా, మనకి ఎగ్ మొత్తము కూడా ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి లేయర్ అనేది చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో కొన్ని పోపు దినుసుల్ని వేసుకుంటున్నాను. ఈ విధంగా పోపు దినుసులు వేసిన తర్వాత వీటిని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత దీంట్లో రెండు పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకున్నాను. సో వాటిని వేసుకుని ఒక్కసారి ఫ్రై చేసుకుంటాను. సో ఇక్కడ చూడండి, మనకి పచ్చిమిర్చి అయితే ఈ విధంగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడైతే దీంట్లో కొద్దిగా కరివేపాకుని కూడా వేసుకుని ఒక్కసారి మిక్స్ చేసి ఫ్రై చేసుకుంటాను.
మనకి కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఇక్కడ నేను రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని చాప్ చేసి పెట్టుకున్నానండి. ఈ ఆనియన్స్ని వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని ఆనియన్స్ సెవెంటీ పర్సెంట్ వరకు ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టుకుని ఫ్రై చేసుకోండి, లేదంటే మాడిపోతాయి, టేస్ట్ అనేది బాగుండదు. సో చూడండి, మనకి ఇక్కడ ఆనియన్స్ అనేవి సెవెంటీ పర్సెంట్ వరకు చక్కగా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని ఈ ఆనియన్స్లో బాగా కలిసేలాగా అయితే మిక్స్ చేసుకుంటున్నాను. సో ఈ విధంగా బాగా మిక్స్ చేసిన తర్వాత దీనిని లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో మనకి ఈ ఆనియన్స్తో పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా ఫ్రై అవుతుంది. ఇక్కడ చూడండి, మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ అలాగే ఆనియన్స్ అనేవి పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు దీనిలో కొద్దిగా పసుపుని వేసుకుని ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. సో ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి టొమాటోస్ని యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీకి మనం బాగా పండినటువంటి టొమాటోస్ని తీసుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనకి టొమాటోస్లో పులుపు అనేది ఉంటుంది కాబట్టి బాగా పండినటువంటి టొమాటోస్ కనుక తీసుకున్నట్లయితే ఆ పులుపు వల్ల మనకి కర్రీ టేస్ట్ అనేది బాగుంటుందండి. సో ఇలా టొమాటో పీసెస్ వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుని దీనిపైన మూత పెట్టి లో ఫ్లేమ్లో త్రీ టు ఫోర్ మినిట్స్ పాటు మనం కుక్ చేసుకోవాలి. మనకి టొమాటోస్లో వాటర్ కంటెంట్ అనేది ఉంటుంది కాబట్టి త్రీ మినిట్స్ తర్వాత మనం మూత ఓపెన్ చేసి చూస్తే చూడండి, ఈ విధంగా వాటర్ అనేవి రిలీజ్ అవుతాయి. ఇదే స్టేజ్లో మనకి కొద్దిగా ఉప్పుని యాడ్ చేసుకుంటున్నాను. మనకి టొమాటోస్ అనేవి త్వరగా మగ్గటం కోసం ఉప్పుని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఉప్పు వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుని దీనిపైన మూత పెట్టి లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఇక్కడ చూడండి, మనకి టొమాటోస్లో ఆల్రెడీ వాటర్ ఉంటుంది అండ్ మనం ఉప్పును కూడా యాడ్ చేసుకున్నాం కాబట్టి వాటర్ చూసారా ఎక్కువ క్వాంటిటీలో రిలీజ్ అయ్యాయి. మనకి ఈ వాటర్ మొత్తము కూడా ఎవాపరేట్ అయిపోయి టొమాటోస్ అనేవి చక్కగా సాఫ్ట్గా అయ్యేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ మనం కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత మీకు మూత తీసి చూపిస్తున్నాను చూడండి, మనకి వాటర్ క్వాంటిటీ కూడా తగ్గిపోయింది అండ్ టొమాటోస్ కూడా చాలా సాఫ్ట్గా అయితే మగ్గిపోయాయి. ఈ విధంగా మగ్గించుకుంటే మనకి కర్రీ అనేది బాగుంటుందండి. ఇప్పుడు దీంట్లో టేస్ట్కి తగినంత కారంని యాడ్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కారము అనేది మీరు తినేటటువంటి స్పైసీకి తగ్గట్లుగా వేసుకుంటే సరిపోతుంది.
ఇలా కారం వేసిన తర్వాత ఒక్కసారి మిక్స్ చేసుకుని దీనిపైన లిడ్ క్లోజ్ చేసి లో ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ పాటు మనం మగ్గించుకున్నట్లయితే కారము అనేది పచ్చివాసన పోయి టేస్ట్ అనేది బాగుంటుంది. సో టూ మినిట్స్ తర్వాత మనకి కర్రీ అనేది ఈ విధంగా రెడీ అవుతుందండి. చూసారు కదా, చక్కగా కన్సిస్టెన్సీ అనేది ఇలా దగ్గరగా అయితే వస్తుంది. ఇప్పుడు దీన్ని మరొకసారి అయితే మిక్స్ చేసుకుంటాను. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా బాయిల్ చేసి ఆయిల్లో ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఎగ్స్, ఆ ఎగ్స్ని ఈ టొమాటోలో యాడ్ చేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. సో ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత దీనిపైన మూత పెట్టేసి లో ఫ్లేమ్లో టూ టు త్రీ మినిట్స్ పాటు మనం కుక్ చేసుకున్నట్లయితే ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా కర్రీకి పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. టూ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తే చూడండి, మనకి కర్రీ అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. కన్సిస్టెన్సీ కూడా చూసారు కదా, ఎక్కడ కూడా వాటరీగా లేకుండా పర్ఫెక్ట్గా రెడీ అయింది. ఇప్పుడు లాస్ట్లో ఒక గుప్పెడంత కొత్తిమీరను వేసుకోవాలి. మనకి కొత్తిమీర అనేది ఉంటేనే ఈ కర్రీ అనేది టేస్టీగా ఉంటుందండి. ఇలా కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి మొత్తము మిక్స్ చేసుకుని దీనిపైన లిడ్ క్లోజ్ చేసుకుని లో ఫ్లేమ్లో వన్ ఆర్ టూ మినిట్స్ పాటు మనం మగ్గించుకున్నట్లయితే ఆ కొత్తిమీర ఫ్లేవర్ అనేది ఈ కర్రీకి పట్టి కర్రీ అనేది టేస్టీగా మనకి రెడీ అయిపోతుంది. టొమాటోస్తో మనం ఏ రెసిపీస్ చేసినా కూడా కొత్తిమీర అనేది కంపల్సరీగా యాడ్ చేసుకుంటేనే టేస్టీగా ఉంటాయి రెసిపీస్ అనేవి. టూ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి, స్మెల్ అయితే అద్దరిపోయిందనమాట. గుమగుమలాడుతూ టేస్టీగా మన ఎగ్ అండ్ టొమాటో కాంబినేషన్తో కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో చూసారు కదా, మనం ఆయిల్లో ఎగ్స్ని ఫ్రై చేసుకున్నాం కాబట్టి చక్కగా ఎగ్ పైన ఉన్నటువంటి లేయర్ అనేది క్రిస్పీగా ఉండి టేస్టీగా అయితే మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. సో చూసారు కదా అండి, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే తక్కువ టైంలోనే ఎంతో టేస్టీగా ప్రిపేర్ చేసుకునేటటువంటి టొమాటో అండ్ ఎగ్ కాంబినేషన్తో కర్రీ అన్నమాట. నేను ఎప్పుడు చేసినా కూడా ఇదే విధంగా చేస్తానండి. మా ఇంట్లో అందరూ చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. చాలా త్వరగా కూడా అయిపోతుందండి రెసిపీ అనేది. సో మీరు కూడా ఒక్కసారి ఈ ప్రొసీజర్ మొత్తాన్ని ఫాలో అయ్యి డెఫినెట్గా ఇదే విధంగా ట్రై చేసి చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. సో ఇది రైస్లోకే కాదండి, రోటీస్ చపాతీస్లోకి కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. సో మరి ఇంకెందుకు ఆలస్యం, ఎంతో ఈజీగా అండ్ టేస్టీగా ప్రిపేర్ చేసుకునేటటువంటి ఈ కర్రీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు టేస్ట్ ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో షేర్ చేసుకోండి. సో ఇదేనండి ఈరోజు మన రెసిపీ అయితే. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చింది అని అనుకుంటూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సో that మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ అవ్వగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వీడియోస్ వెంటనే చూసేయచ్చు. Thanks for watching. Thank you.